Hi, this is Priya. Welcome to Siti News.
Bhadradri Kothagudem జిల్లా ఇల్లందు వ్యవసాయ మార్కెట్ చైర్మన్ బానోతు రాంబాబు అధ్యక్షతన మార్కెట్ కమిటీ పాలకవర్గ సమావేశం గురువారం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో చైర్మన్ రాంబాబు పాలకవర్గంతో అనేక విషయాలు చర్చించారు. ప్రధానంగా నవంబర్ ఇరవై ఇరవై నాలుగు నుండి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు వరకు ఆమోదించడం జరిగింది. అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు బడ్జెట్ అంచనాలు ఆమోదించడం జరిగింది. తదనంతరం మార్చి ఎనిమిది మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని ఇల్లందు మార్కెట్ కమిటీ నందు గల మహిళా ఉద్యోగస్తులకు మార్కెట్ యార్డ్ చైర్మన్ మరియు వైస్ చైర్మన్ శాలువాలతో సన్మానించి సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో నరేష్ కుమార్, సమ్మక్క, వి సుచిత్ర, కె లక్ష్మీ విజయ తదితరులు పాల్గొన్నారు.